మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమల పరకామణి కేసులో సిఐడి విచారణ కొనసాగుతోంది. ఈ విచారణకు ఇవాళ టీటీడీ మాజీ చైర్మన్ YV Subba Reddy హాజరయ్యారు. విచారణ కీలక దశకు చేరుకోగా ఎల్లుండితో దర్యాప్తు ముగియనుంది. ఈ కేసు దర్యాప్తు వివరాలతో కూడిన నివేదికను సిఐడి అధికారులు డిసెంబర్ 2వ తేదీన హైకోర్టుకు సమర్పించనున్నారు. పరకామణిలో నగదు అక్రమాలకు సంబంధించిన అంశాలపై సిఐడి అధికారులు మాజీ చైర్మన్ను ప్రశ్నించే అవకాశం ఉంది. తిరుమల పరకామణి కేసులో సిఐడి విచారణ కొనసాగుతుంది. ఈ విచారణకు ఇవాళ టీటీడీ మాజీ చైర్మన్ YV Subba Reddy హాజరయ్యారు. విచారణ కీలక దశకు చేరుకోగా ఎల్లుండితో దర్యాప్తు ముగియనుంది. ఈ కేసు దర్యాప్తు వివరాలతో కూడిన నివేదికను సిఐడి అధికారులు డిసెంబర్ 2వ తేదీన హైకోర్టుకు సమర్పించనున్నారు. పరకామణిలో నగదు అక్రమాలకు సంబంధించిన అంశాలపై సిఐడి అధికారులు మాజీ చైర్మన్ను ప్రశ్నించే అవకాశం ఉంది. దీని గురించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, ఈ తిరుమల పరకామణి కేసు సంబంధించినటువంటి విషయంలో మాజీ చైర్మన్ YV Subba Reddy కూడా ఈ విచారణకు హాజరైనట్లు వార్తలు వస్తున్నాయి. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నటువంటి ఒక పరిస్థితి. మొన్నటికి మొన్న కల్తీ నెయ్యి వ్యవహారం వెలుగు చూసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పరకామణి కేసు కూడా అంతే ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే కీలక సాక్షిగా ఉన్నటువంటి రవికుమార్ అనుమానాస్పద మృతి చెందడం, అది హత్య ఆత్మహత్య అన్నటువంటి కోణంలో ఇప్పటికే దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇది హత్యకి తొలుత దీనిపైన టిటిడి చైర్మన్ గా, గత చైర్మన్ గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఇమీడియట్ గా ప్రెస్ మీట్ పెట్టి ఇది ఆత్మహత్య అన్నారు. సో ఇది బలవన్ మరణం అన్న చెప్పిన తర్వాత ఇప్పుడు మరోసారి దీన్ని మార్చి మళ్ళీ పోలీసు దర్యాప్తు చేసిన తర్వాత ఇది హత్యగా పరిగణించబడినటువంటి ఒక పరిస్థితి. సో అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరిగినటువంటి ఘటన అంటే తిరుపతి సిట్ కార్యాలయానికి వస్తున్నటువంటి రవికుమార్ ను అతి దారుణంగా చంపారనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో దీనిపైన కొంత కేసు రీఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. సిఐడి చీఫ్ గా ఉన్నటువంటి రవిశంకర్ అయ్యన్నార్ దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేస్తున్నారు. బ్యాంకు లావాదేవీలు అంటే ఇక్కడ ప్రధానంగా ఆనాటి ముద్దాయిలుగా ఉన్నటువంటి వ్యక్తుల నుండి లావాదేవీలు ఏ విధంగా జరిగాయి, సో పరకామణి డ్యూటీలో ఉన్నటువంటి రవికుమార్ అనేటువంటి వ్యక్తి, అంటే పెద్ద జీఆర్ దగ్గర విధులు నిర్వర్తిస్తూ నగదు తస్కరించినటువంటి ఒక వ్యక్తి దగ్గర నుంచి ఎంత మేర నగదు లావాదేవీలు జరిగాయి అన్నటువంటి అంశాలను కూడా అప్పుడు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు, ఎందుకు దీనిపైన మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు టీటీడీలో ఉన్నటువంటి బోర్డు సభ్యులందరూ కూడా ఆమోదం తెలిపారా, ఎవరి అభిప్రాయాలు తీసుకున్నారు, ఈ కేసు డిస్క్లోజ్ చేయడానికి ఎవరి అభిప్రాయాలు తీసుకున్నారు అనేటువంటి అంశాలను కూడా ఇప్పుడు సిఐడి అధికారులు, సిట్ అధికారులు కూడా వైవి సుబ్బారెడ్డి విచారణలో కూడా ప్రశ్నించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దీనిపైన సిఐడి హైకోర్టు కూడా డిసెంబర్ 2వ తారీఖున నివేదికను ఇవ్వాల్సి ఉండగా కేసును మరింత ముమ్మరం చేస్తూ ఫాస్ట్ త్వరితగతిన పూర్తి చేయడానికి కూడా ముందడుగులు వేస్తున్నారు. ఎందుకంటే తిరుమలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామికి భక్తులందరూ విరివిగా తమ భక్తి భావంతో కొలుస్తూ నగదును కూడా హుండీలో కానుకల రూపంలో సమర్పిస్తుంటారు. సో ఈ కానుకలను కూడా తస్కరించినటువంటి వ్యక్తులు ఎవరు, దీన్ని ఏ విధంగా ఎవాల్యుయేట్ చేశారు, అతను దొంగతనం చేసింది ఎంత, ఇప్పుడు అతని దగ్గర నుంచి రికవరీ చేసింది ఎంత, థెఫ్ట్ గిఫ్ట్ అంటే థెఫ్ట్ దొంగతనం జరిగితే గిఫ్ట్ డీడ్ గా దాన్ని ఎలా మార్చారు అంటే రెండు అక్షరాలను మార్చినంత వరకు పదమే మారిపోయినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో పాలక మండలి మాజీ బోర్డు సభ్యులు భూమన కరుణ బోర్డు సభ్యులుగా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి దీనిపైన ఇప్పటికే న్యాయ పోరాటం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కూడా ఈ సిట్ విచారణకు హాజరై తన ఒపీనియన్ చెప్పిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్వపరాలంతా కూడా సిఐడి హైకోర్టుకు సమర్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఖచ్చితంగా దీనిపైన వైవి సుబ్బారెడ్డి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. నిన్న న్యూఢిల్లీలో కూడా ప్రెస్ మీట్ పెట్టి నాకేం సంబంధం లేదని చెప్తున్నారు. లై డిటెక్టర్ పరీక్ష కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈ ఎపిసోడ్ లో పలు కీలక నేతలు కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. Rahim.
Right Murali, right, thank you for update.